Hello everyone, welcome to my channel. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో sorakaya pappuu chekkalu ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని అందులోన ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకోవాలి. తుంచి వేసేసుకోండి. పచ్చిమిర్చి వేసేసుకున్న తర్వాత కొంచెం చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసేసుకోవాలి. ఇంకా ఇందులోన కొత్తిమీర, కొంచెం పుదీనా తీసుకున్నాను, అవి కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇందులో వాటర్ ఏం యాడ్ చేయకూడదు. దీన్ని మూత పెట్టుకొని ఇప్పుడు మెత్తని పేస్ట్ లాగా తయారు చేసి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తని పేస్ట్ అయ్యేలాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక గంట ముందుగా నానబెట్టిన శనగపప్పు, పెసరపప్పు తీసుకోవాలి. అలాగే ఒక చిన్న ముక్క సొరకాయను కూడా, లేత సొరకాయ అయితే బాగుంటుంది, లేత సొరకాయను తురుముకొని పెట్టుకోవాలి. నేను ఒక ప్లేట్లోన ఒక 2 బౌల్స్ వరిపిండి తీసుకుంటున్నాను, అదే బియ్యపు పిండి తీసుకుంటున్నానండి. అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఘీ వేసుకుంటున్నాను. అది వేడి చేసేసి వేసుకోవాలి. ఘీ అయినా వేసుకోవచ్చు, లేకపోతే బటర్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ అయినా సరే వేసుకోవచ్చు. ఆయిల్ కూడా వేడి చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసే ఘీ అంతా పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుకోవాలి. ముందుగా మనం నానబెట్టుకున్న ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ పెసరపప్పు వేసుకోవాలి. అలాగే మనం ముందు మిక్సీ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం పేస్టు వేసుకోవాలి. ఇదంతా బాగా పిండికి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. దీనికి టేస్ట్ తగినట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం పిండికంతా బాగా కలిపేలాగా బాగా కలుపుకోవాలి. ముందుగా మనం తురుము పెట్టుకున్న సొరకాయ తురుము వేసుకోవాలి. సొరకాయలోనూ ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి చూసుకొని మనం వాటర్ వేసుకోవాలి. వాటర్ అవసరమైతేనే వేసేసుకోండి, లేకపోతే సొరకాయలో ఉన్న వాటర్తోనే మొత్తం పిండి అంతా కలిసిపోతుంది. ఇంకా మీకు చాలకపోతే అప్పుడు కొంచెం హాట్ వాటర్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువగా అయితే లూజ్ అవుతుంది, చూసుకొని జాగ్రత్తగా వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కలుపుకోండి. మొత్తం పిండినంతటిని ఈ విధంగా కలుపుకోవాలి.
ఈ విధంగా బాగా కలుపుకొని ముద్దలా తయారు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మనం ఒక తడి క్లాత్ని వేసుకోవాలి. అది డ్రై అవ్వకుండా ఉంటుంది. ఒక 5 మినిట్స్ అలా ఉంచుకున్న తర్వాత ఇప్పుడు తీసేసి మనం చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఒక ప్లాస్టిక్ ఆయిల్ కవర్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకొని మనం ఆ ఆయిల్ కవర్ కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇట్లా చేత్తో ఒత్తుకోవచ్చు. ఒత్తుకొని మనం ఇంకా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఇలా అన్నీ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక చేత్తో ఒత్తుకొని చూపించాను కదా, ఇప్పుడు పూరీ ప్రెషర్ ఉంటే దాని మీద కూడా వేసేసుకొని ప్రెస్ చేసేసుకోవచ్చు. పూరీ ప్రెషర్ ఉంటే తొందరగా అవుతుంది. ఇలా ప్రెస్ చేసేసుకున్న తర్వాత ఒక్కొక్కటి ప్రెస్ చేసిన తర్వాత ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా బాగా ఫ్రై అవ్వాలి. ఇలా అన్నింటినీ చేసుకోవాలి. చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా తయారు చేసుకున్న sorakaya pappuu chekkalu ready. ఎంతో క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.